ఉత్తరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వాపశనామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశీర్షమాసం మార్గశిర శుద్ధ నవమి శనివారం పూర్వాభాద్ర నక్షత్రం నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన ప్రశ్న చెల్లించి సంప్రదాయ వష్ట పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన ప్రశ్నలు చెల్లించి సంప్రదాయ వష్ట ధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ ఉపనిషత్పారాయణం దివ్యపుణ్ సేవాకారం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం పురాణం క్షేత్రమార్త్యం వరాహపురాణం శ్రీవాక్యం భగవద్విష్యం మొదలైన గ్రంథాలను పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చూరగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్నామార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగ్గిన సూచరించి సంప్రదాయ వ్యక్తారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు మధ్యాహ్నం పదకొండున్నర గంటల నుంచి పన్నెండు ముప్ప గంటల వరకు రాజభోగన్ నివేదనం మహా వేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిర్బంధం చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధాన ఆలయంలో సహస్రామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన చెల్లించి సంప్రదాయ వస్తుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో మృతు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాటబంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది